బీఆర్ఎస్ పార్టీపై మంత్రి ఉత్తమ్ కుమార్ విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ హయాంలోనే మేడిగడ్డ బ్యారేజీ కూలిపోయిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఎనభై వేల కోట్ల రూపాయల అనుమతులు తీసుకుని ఇప్పటికే లక్ష కోట్లు ఖర్చు చేశారన్నారు. అలాగే బీఆర్ఎస్ హయాంలోనే కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ మొదటి నివేదిక ఇచ్చిందన్నారు. ప్రాజెక్టు డిజైన్, ఆపరేషన్, మెయింటెనెన్స్ లోపాలతోనే మేడిగడ్డ బ్యారేజీ కూలిపోయిందని ఎన్డీఎస్ఏ రిపోర్టు స్పష్టం చేసిందని ఉత్తమ్ కుమార్ గుర్తు చేశారు. తప్పు చేసి ప్రజలకు క్షమాపణ చెప్పకుండా బీఆర్ఎస్ ఎన్డీఎస్ఏ రిపోర్టునే తప్పుపడుతోందంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ ధ్వజమెత్తారు.
ఈ National Dam Safety Authority report ఇచ్చిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ వచ్చింది. చాలా స్పష్టంగా గత ప్రభుత్వంలో జరిగిన ఈ ప్రాజెక్టు నిర్మాణం, ప్రాజెక్టు డిజైను, నిర్మాణం, ఓఎండ్ఎంలో అన్నిట్లో సీరియస్ లోపాలు ఉన్నాయి, అందుకోసమే కూలిపోయిందని స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ప్రజా జీవితంలో, రాజకీయంలో బాధ్యతగా ఉంటే సిగ్గుతో తల వంచుకొని క్షమాపణ చెప్పాల్సిన పోయి అసలు ఎన్డీఎస్ఏ ఎవరు, అసలు ఇది వాళ్ళెవరు, వీళ్ళెవరు రిపోర్ట్ ఇవ్వడానికని ఒక వికృతమైన వికారమైన విమర్శలు మొదలుపెట్టారు. మేడిగడ్డ బ్యారేజ్కి మేడిగడ్డకి లొకేషన్ షిఫ్ట్ చేయడం కూడా ఒక పూర్తిగా ఒక పొరపాటు, గ్రాస్ ఎర్రర్. మరి అది షిఫ్ట్ చేసి అక్కడికి వెళ్ళి కడతామని చెప్పి ఇక ఇప్పుడు అది కూడా కూలిపోయింది. ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి to set the record straight, Telangana ప్రజానీకానికి మొత్తం వాస్తవాలు తెలియజేయడానికి ఈ యొక్క ప్రజెంటేషన్. మరి బీఆర్ఎస్లో ఈ మరి వీళ్ళు మాట్లాడేది వీళ్ళు ఇష్టం ఉన్నట్టు కాదు, అది వీళ్ళకంటే కొద్దిగా ఎక్కువ నాలెడ్జ్ ఆ ఎన్డీఎస్ఏకి ఉందని అనుకుంటున్నా. సైంటిఫిక్ టెక్నికల్ నాలెడ్జ్ కాకుండా కనీసం అసలు అక్కడ సాయిల్ టెస్టింగ్ సరిగ్గా చేయలేదండి వీళ్ళు. ఆ ఆతృత ఏందో, ఆ తొందర ఏందో, ఆ కక్కుర్తి ఏందో, ఆ అసమర్థ ఏందో, ఆ అహంకారం ఏంటిదో.
హైదరాబాద్ బీజేపీ పదాధికారుల సమావేశం జరిగింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి